హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో బాలాజీ సాయి మణికంఠ షాప్ మీ అందరికీ తెలిసిన one of the best biggest wholesale shop అండి. అండ్ షాప్ నెంబర్ 31 మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 31 ఏ బ్లాక్ అండి. షాప్ పేరు బాలాజీ సాయి మణికంఠ. ఈరోజు అప్డేట్ ఏంటంటే అన్నీ కూడా the best collection. అంటే మనకి పెట్టుబడి చీరల్లో ఒక 4-5 రకాలు, అంటే 4-5 రకాల ప్రైజెస్, వాటిల్లో మీకు ఒక 25 రకాల ప్రతి ప్రైజ్లో 25 రకాల డిజైన్స్. ఫస్ట్ క్రిస్టమస్ డిస్ట్రిబ్యూషన్స్కి మనకి ప్రజెంట్ అయితే కట్టలు అవైలబిలిటీలో ఉన్నాయి. తర్వాత ఫ్యాన్సీ క్యాటలాగ్స్ అండ్ పట్టు చీరలు, లో ప్రైస్లో మనకి జిమ్మిచూ సారీసు, లంగా ఓణి సెట్స్ అండ్ పెట్టుబడులకి లోపల లంగాలు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే జాకెట్ ముక్కలు అండ్ మనకి పెళ్లి వాళ్ళకి జాకెట్ ముక్కలు చాలా నీడ్ ఉంటుంది. చాలా రకాలైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. అలానే మనకి వచ్చేసరికి ఈరోజు కలంకారీస్లో కూడా చాలా the best collection, exclusive fancy collection అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ ముఖ్యంగా తేనె పట్టు చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ అనేది వచ్చిన వాళ్ళకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంటుంది. సింగిల్ నుంచి మీకు ఎన్ని చీరలు కావాలన్నా మీరైతే తీసుకోవచ్చు అనమాట. అండ్ షాప్ పేరు బాలాజీ సాయి మణికంఠ, వైష్ణవి మార్కెట్ ఏ.
ఇదిగోండి లేజర్, ఇది 60 గ్రామ్ అండి. మీకు కేవలం వచ్చి 180 రూపాయలు మాత్రమేనండి.
60 గ్రామ్స్ 180 రూపాయలు.
ఓన్లీ 10 చీరలు తీసుకోవాలండి. 5 చీరలు అంటే వేరు వేరుగా ఉంటుందండి రేటు. మీకు దీంట్లో 180 ఉన్నాయి, 220 ఉన్నాయి, 250 ఉన్నాయి, 230 ఉన్నాయండి. అంటే 5 రేట్లు ఉన్నాయండి. ఈ 5 రేట్లో మీకు తీసిన దాన్ని బట్టి మేము చెబుతామండి.
180 రూపాయలు, 220, 230, 180, 220, 230, 240.
20, 230, 240. అవునండి,
ఓకే, మొత్తం 4 రకాలు ఉన్నాయి.
4 రకాలు ఉన్నాయండి.
అండ్ క్రిస్టమస్కి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ చాలా మంది చేస్తూ ఉంటారు, చాలా మంది చీరలు అనేది పంచుతూ ఉంటారు.
ఇదండి, ఇదైతే ఇది 220 అండి.
ఇలా 220 రూపాయలు,
ఇది ఐస్ క్రీమ్ అని చాలా బాగుంటుందండి. అంటే ఇది వచ్చేపాటికి 180 అండి.
180.
ఈ డిజైన్ వచ్చేపాటికి మీకు 220.
ఇప్పుడు ఈ 4 రేట్లకి ఏ చీర తీసుకున్నా చీర విత్ జాకెటా?
ప్రతి దానికి చీర జాకెట్ అండి, కంపల్సరీ చీర జాకెట్ 6 మీటర్లు 30 పాయింట్లు.
చీర జాకెట్. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ క్రిస్టమస్ డిస్ట్రిబ్యూషన్స్ కి చాలా ప్రత్యేకంగా ఇక్కడ మనకి పెద్ద బేల్ అయితే రెడీగా ఉందన్నమాట. 180 రూపాయలు, 220 రూపాయలు, 230 రూపాయలు, 240 రూపాయలు.
250 చిచ్చిరితానండి.
250 కూడా ఉందా? మొత్తం 5 రకాలు అయితే.
చిచ్చిరిత కంపెనీ బాగుంటుంది.
ఓకే
చిచ్చిరిత సమంత సిల్క్ అవి రెండు ఉంటాయండి.
ఓకే,
అది 250. 240లో కూడా ఉందండి. అది క్వాలిటీ బాగుంది, ఇది క్వాలిటీ బాగుంటుంది.
ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవునండి. పట్టు మీద క్లాత్ వస్తుందండి, కలంకారీ ప్రింట్ అండి మొత్తం.
ఓకే, సో మనకి వచ్చరికి ప్యూర్ మనకి మెత్తటి పట్టు మీద మనకి కలంకారీ ప్యూర్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కంప్లీట్ వాషబుల్ అండి. మీరు బండకేసి ఎంత రఫ్ అండ్ టఫ్ గా ఉతికిన శారీ మాత్రం ఏం కాదు. అండ్ మనకి మెత్తటి పట్టు అండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫీల్ అయితే. అండ్ కింద మనకి వచ్చరికి ఇలా మనకి మంచి silver and gold colour mix-up లో మంచి కడ్డీ బార్డర్ అయితే వచ్చిందనమాట.
విత్ మనకి కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. హాఫ్ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్స్ వచ్చి పైన అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా చిన్న అంటే బొమ్మ స్టైల్లో కలంకారీ లాగా మనకి నీట్ గా అయితే వచ్చేసింది. వీటిలో మనకి గాజువన్న గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కాంబినేషన్, చిలక పచ్చకేమో యాజ్ యూజువల్ పింక్ కలర్ అండి. ఈ గాజువన్న గ్రీన్ వచ్చేసరికి మనకి టూ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లావెండర్ విత్ మనకి చిలక పచ్చ అండ్ మంచి గడప ఎల్లో కలర్ కేమో మనకి వచ్చేసరికి brinjal colour, bottle green colour కి వచ్చేసరికి మనకి ఎల్లో అనమాట. ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది మనకి అర్థమవుతుంది. కానీ ఈ బార్డర్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కింద కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. కంప్లీట్ వాషబుల్ అండి. అండ్ ఒకసారి ఓపెన్ ఇద్దాము.
ఇది అండి,
ఒకసారి పూర్తిగా మనం ఓపెన్ పిక్ అయితే తీసుకుంటున్నామండి. ఇదిగోండి మనకి వచ్చరికి ఇది మనకి పళ్ళు అన్నమాట.
ఇది పళ్ళునండి.
హెవీ కలంకారీ బంచెస్ మనకి పళ్ళు అయితే వచ్చింది. బాగుంది కాంబినేషన్.
ఇది అండి, ఇదే చీర మొత్తం ఇట్లా వస్తుందండి.
చీర మొత్తం మనకి ఇలా వస్తుంది, సారీ మొత్తం.
ఇదిగోండి జాకెట్ కూడా వస్తుందండి. ఇదిగోండి జాకెట్
జాకెట్ చాలా స్పెషల్ ఉంది, చాలా స్పెషల్. ఇంత కాంట్రాస్ట్ వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా బాగుంది. కలంకారీ ప్యూర్ మనకి కాంట్రాస్ట్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చింది. ఇవి ఎంత పడుతుంది రేటు?
మీకు ఇది 730 రూపాయలు పడుతుందండి.
730 రూపాయలు.
729 రూపాయలు అండి. చాలా బాగుంటుంది ఐటమ్.
మెత్తటి పట్టు మీద మనకి వచ్చరికి ప్యూర్ కలంకారీ ప్రింట్స్ అండ్ మనకి బ్లౌజ్ చూసారు కదండి, ప్యూర్ మనకి కలంకారీ డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
ఇదండి
Green, lavender, yellow and bottle green and గాజు అనే కలర్ అనమాట. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 31, Vaishnavi wholesale cloth market, Balaji Sai Manikanta. 729 uncle, 729 రూపాయలు.
729.
కలెక్షన్ అండి.
ఇదిగోండి క్రేప్ పట్టు అని కొత్త మోడల్ అండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి క్రేప్ అంటారు దీన్ని, అంటే మామూలు క్రేప్ అనుకునేవారు, ఇది క్రేప్ పట్టు అనేది మోడల్ కొత్త మోడల్ అండి. ఇదిగోండి దీంట్లో 8, 9 కలర్స్ వస్తాయండి.
9 కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి ఇది మనకి పట్టు మెటీరియల్ కాకుండా మనకి మెత్తటి క్రేప్ మెటీరియల్ అనమాట. క్రేప్ మెటీరియల్ మీద ఇలాంటి జెరీ బార్డర్స్ రావడము, అలానే మనకి ఇలా పట్టు బ్లౌజ్ రావడం, ఇలా చెక్స్ రావడం, బుట్టా రావడం, ఇవన్నీ కూడా మనకి కొత్తగానే అయితే ఉన్నాయండి.
ఇదండి,
చూడండి మనకి బ్లౌజ్
ఇదిగోండి ఇది జాకెట్ అండి. జాకెట్ కూడా
కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉంటుందో బార్డర్ కలర్, ఆ బార్డర్ కలరే మనకి బ్లౌజ్ ఇచ్చి ఫుల్ ఆల్ ఓవర్ మనకి బుట్టి ఇచ్చి ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ ఇచ్చారు.
ఇదిగోండి
ఇది సింగిల్ లేయర్ మీద ఉందా, డబల్ లేయర్ మీద ఉందా?
డబుల్ అండి, డబుల్ మీద ఉందండి.
డబల్ మీద ఉంది, డబల్ మీద ఉంది.
ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇది శారీ,
సారీ బార్డర్ కలర్ ఏంటంటే పింక్ కి నావీ బ్లూ కాబట్టి మనకి నావీ బ్లూ కలర్ లో మనకి మొత్తం చెక్స్ వచ్చినాయి, బుట్టా వచ్చింది.
చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు లేటెస్ట్ అండి ఇది. అవునండి,
మెత్తటి పట్టండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగోండి.
పళ్ళు ఏమో పూర్తిగా జెరీ లైన్స్ వచ్చినాయి.
అవునండి,
సో నైస్. అండ్ వీటిలో కలర్స్ ఎక్స్ప్లెనేషన్ ఇద్దాము. అండ్ నిండు రామా గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ, అలానే నావీ బ్లూ కలర్ వచ్చేసరికి ఎమరాల పచ్చ, అలానే మనకి వచ్చేసరికి ఆఫ్ వైట్ కేమో పింక్ షేడ్, అండ్ నిండు వంకాయ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అండ్ మనకి ఎమరాల గ్రీన్ కలర్ కి నావీ బ్లూ అండి. ఇక్కడ చూసారంటే నావీ బ్లూ కాంబినేషన్, ఇక్కడ చూస్తే రాయల్ బ్లూ కాంబినేషన్, అలానే మనకి స్కై బ్లూ కలర్ వచ్చేసరికి పింక్ షేడ్ అండి. సో ఇప్పుడు ఓపెన్ పిక్ చేసిందేమో పింక్ బ్లూ, మనకి క్రీమ్ పింక్ 2 పీసెస్ ఉన్నాయి, అవైలబిలిటీలో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. అలానే మంచి లెమన్ ఎల్లో కలర్ కి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా ప్లెజెంట్ గా ఉన్నాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఎంత పడుతుంది అంకుల్ రేటు?
750 రూపాయలండి.
750 రూపాయలు.
స్పెషల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
సో క్రేప్ పట్టు మీద మనకి కాంట్రాస్ట్ బార్డర్ విత్ మనకి వచ్చరికి నిండుగా చెక్స్ వచ్చేసి అక్కడక్కడ ఇలా మనకి బుట్టా వచ్చి మనకి బ్లౌజ్ అంతా పెద్ద బ్లౌజ్ ఇచ్చేసి మనకి బ్లౌజ్ మీద బుట్టి ఇచ్చారు. విత్ మనకి చాకో సీక్వెన్స్ అయితే ఇచ్చారనమాట. పక్కా 630 కట్టింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది కుందన్ వర్క్ అండి, చాలా బాగుంటుందండి.
కుందన్ వరకు.
మీకు 8 కలర్స్ వస్తాయండి. మీకు అమ్ముకోవడానికి ఏ క్లాస్ ఉంటుందండి. మీకు 549 రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే.
సెట్ సెట్ తీసుకోవాలండి. 2 ఇస్తాం, 1 ఇస్తాం, దాని రేటు వేరుగా ఉంటుందండి. ఒకవేళ హోల్సేల్ 4 చీరలు కావాలని ఇస్తాం, అది హోల్సేల్ ప్రైస్ పడుతుంది. 8 తీసుకుంటే ఒక ప్రైజ్, 4 తీసుకున్నా అదే ప్రైజ్.
ఓకే,
ఒక సింగిల్ 2 కావాలంటే రేటు వేరే ఉంటుంది.
వేరే రేట్ ఉంటుంది.
చాలా బాగుంటుందండి కుందన్ వర్క్.
అండ్ ఇది వచ్చరికి కుందన్ వరకు. ఇది మనకి వచ్చరికి సిరోస్కి స్టోన్ అయితే కాదండి, మనకి హెవీగా ఉండి అండ్ కట్ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. విత్ మనకి కుందన్ వరకు సారీ మొత్తం కూడా మీకు కుందన్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. ఇందులో బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఆ బ్లౌజ్ కూడా మీకైతే ఒక్కసారి అయితే మనము బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది అంకుల్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ అండి,
ఇందులో కలర్స్ చూపిద్దాము. అండ్ డార్క్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అండి. అలానే మనకి వచ్చరికి నిండు రాయల్ బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి magenta pink, and next one వచ్చేసరికి మనకి డార్క్ పీకాక్ బ్లూ అండి. సో కలర్స్ అనేది మీకు ఫోన్ లో ఎలా కనిపించినా నేను చెప్పిన కలర్స్ కి మీరైతే ఫిక్స్ అవ్వండి. అలానే మనకి వచ్చరికి maroon red and bottle green and మనకి లావెండర్ కలరు, అలానే మనకి మెహందీ గ్రీన్. ఇదిగోండి కలర్ చార్ట్ అంటే కొంచెం లాంగ్ లుకింగ్ కి ఒరిజినల్ కలర్ చార్ట్ అయితే ఇదనమాట. Really really nice. And మనకి ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి 549 రూపాయలు అయితే పడుతుంది. హెవీ బార్డర్, హెవీ సిరోస్కి స్టోన్ అయితే కాదు, కుందన్ స్టోన్ అనమాట. కుందన్ పట్టు చీరలు, కుందన్ చీరలు, కుందన్ సిల్క్ జెరీ చీరలు అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి మ్యాష్ మిలన్ ఫ్యాబ్రిక్ అండి. చూస్తున్నారు కదా మనకి ఎక్స్క్లూజివ్ మ్యాష్ మిలన్ లో. అండ్ మనకి వచ్చేసరికి జెరీ బార్డర్స్ కామన్ గా వచ్చి, ఇది మనకి జెరీ బార్డర్ కాకుండా మనకి గ్యాప్ బార్డర్ లో ఒకటి రేషం లైన్, ఒకటి జెరీ బార్డర్, రేషం లైన్ జెరీ బార్డర్ అలా అనమాట. ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 ఒక 10 or 12 lines అయితే మీకు ఇలా వచ్చేసింది. సారీ అంతా మనకి షైనింగ్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే అక్కడక్కడ ఇలా మనకి డిజిటల్ అంటే రోజ్ ఫ్లవర్స్ ఉండి వాటి చుట్టూతో మనకి వచ్చేసరికి ఇలా గొలుసుకుట్టు స్టైల్లో మనకి ఫాయిల్ అనేది ఇచ్చారు. సారీ కంప్లీట్ వాషబుల్, చాలా మెత్తగా అయితే ఉందండి. ఇందులో కలర్స్ అన్ని కూడా మంచి ఐస్ క్రీమ్ కలర్స్ అయితే వచ్చినాయి.
చాలా బాగుంటుందండి.
కలర్ చార్ట్ చాలా బాగుంది.
సరికొత్త ఐటమ్ అన్నమాట. మీకు లాభాలు బాగా వస్తాయి. ఇదిగోండి పట్టు చీర బార్డర్ లాగా వస్తుందండి. మీకు కేవలం వచ్చి 599 రూపాయలు మాత్రమే.
అవును, ఓకే,
ఐటమ్ మటుకు సూపర్ అండి. వాష్ చేసినా కూడా ఏం కాదండి. ఎలా ఉంటుందండి ఇది బెన్నీ క్రేప్ అని ఇదివరకు వచ్చేదండి, అదే స్టైల్లో దింపాడండి.
కంప్లీట్.
ఇప్పుడు బెన్నీ క్రేప్ అన్నాం అనుకోండి, అమ్మో ఓల్డ్ మోడల్ అంటారు. అందుకని బెన్నీ క్రేప్ స్టైల్లో ఉంటుంది, చీర బాగుంటుంది, సరికొత్త ఐటమ్, చాలా బాగుంటుంది.
ఓకే.
8 రంగులు వస్తాయి.
సో ఇవన్నీ కూడా మనకి ఫ్రూటీ కలర్స్. మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి వచ్చరికి డార్క్ ఉల్లి పొట్టి షేడ్ అని, అలానే యాష్ అని, సీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి గువా గ్రీన్, అలానే మనకి మెర్కూరీ, ఇవన్నీ కూడా కలర్స్ అనేది కూడా చాలా డిఫరెంట్ అయితే ఉంటాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దామండి.
సో మనకి షాప్ నెంబర్ 31. సారీ మొత్తం చూడండి, మొత్తం ఎన్ని రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయో మొత్తం ఆల్ ఓవర్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అట్రాక్టబుల్ గా అయితే ఉన్నాయి కలర్స్ చార్ట్ కూడా. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇది మనకి పళ్ళు వస్తుంది. ఓకే, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ అండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
చాలా లేటెస్ట్ ఐటమ్ అండి. ఐస్ క్రీమ్ కలర్స్ అన్ని
అవును, అన్ని ఐస్ క్రీమ్ కలర్స్. కేవలం 599 రూపీస్ మాత్రమే. అండ్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. మళ్ళీ మీరు కాంప్లెక్స్ నేమ్ అనేది కన్ఫ్యూజ్ అవ్వద్దు, మన వేరే చోట కాదు. అలానే ఇక్కడ మనకి 2-3 కాంప్లెక్స్లు ఉంటాయి, కానీ మన దాని పేరు మాత్రం Vaishnavi wholesale cloth market, shop number 31. మన షాప్ పేరు వచ్చరికి బాలాజీ సాయి మణికంఠ.
ఐటమ్ అండి. జిమ్మిక్లోనే డిజిటల్ బ్లౌజ్ అండి. సరికొత్త మోడల్ అండి.
డిజిటల్ బ్లౌజ్ వస్తుందా?
అవునండి, డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. 7 కలర్స్ వస్తాయండి.
7 కలర్స్. అండ్ మనకి cut border and cut border style design కూడా మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
7 కలర్స్ వస్తాయి. అవునండి,
మధ్యలో ఇలా మనకి వచ్చరికి లీఫీ ఇచ్చేసి లీఫీ మీద కూడా మనకి బార్డర్ కానీ మిడిల్ లో కానీ మనకి ఇలా కుందన వరకు అయితే ఇచ్చేసారనమాట. ఇది వచ్చరికి మంచి గ్లాసీ జిమ్మిచ్చు, షైనింగ్ షైనింగ్ గా ఉంటుంది సారీ అంతా కూడా. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది డిజిటల్ బ్లౌజ్ చూద్దాము. అండ్ ఫస్ట్ కలర్స్ అయితే చూడండి. మనకి వచ్చేసరికి మంచి స్నఫ్ షేడ్ అండి, బ్రౌన్ స్నఫ్ అనమాట. అలానే మనకి ఇంకు బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నిండు మెంతి కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ షేడ్, అండ్ మరొక కలర్ వచ్చేసరికి మనకి పింక్ అనమాట. ఒక బ్లౌజ్ చూపిద్దాం, డిజిటల్ చెప్పారు కదా, బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది.
ఇదిగోండి
పూర్తిగా డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చింది.
ఇదిగోండి. ఆ డిజిటల్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వస్తుందండి.
హ్యాండ్స్ కి మనకి స్టోన్ వచ్చింది.
జిమ్మిక్ శారీ అండి. జిమ్మిక్ పట్టు అంటారండి.
ఓకే, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చింది.
ఇదిగోండి, ఇదేమన్నా బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్కి వస్తుందండి. లేటెస్ట్ ఐటమ్ అండి, కొత్త మోడల్ మాట, న్యూ మోడల్. ఇది స్ప్రే డిజైన్ వస్తుందండి.
అవును.
అంటే 2 రకాలుగా డిజైన్ వస్తుందండి. చీర మటుకు ఎక్సలెంట్ గా ఉంటుందండి. కేవలం వచ్చి మీకు 749 రూపాయలు మాత్రమే. రేటు మటుకు ఏముండదండి, fixed rate, wholesale rate. Retail ఒక చీర ఇస్తా ఉండి కొట్టుకాడికి వస్తే దాని మీద రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే.
సెట్ నేను చెప్పేది 6 రంగుల రేట్ అండి. ఒక చీర 2 చీరలు కావాలంటే రేటు వేరు ఉంటుందండి. ఒక 100 రూపాయలు 50 రూపాయలు మా కస్టమర్ని బట్టి మేము అమ్ముతా ఉండి అది హోల్సేల్ రేటు మీకు చెప్పేది.
ఓకే ఓకే, 749 రూపాయలు కలెక్షన్ అండి.
అవునండి, సేమ్ అండి, జిమ్మిక్కు అదే మోడల్లో ఇంకో రెండో డిజైన్ అండి. ఇది కేవలం వచ్చి 749 రూపాయలు అండి. ఇదిగోండి, ఇదేమన్నా కింద లేస్ బార్డర్ వస్తుందండి, కుందన్ లేసు.
ఓకే.
అదైనా ఇదైనా సేమ్ కాస్ట్ అండి. మీకు 749 రూపాయలు అండి, హోల్సేల్ రేట్ అండి. ఒక చీర 2 చీరలు కావాలంటే మా షాప్ కాడికి వస్తే మేము చెప్తాం.
ఓకే.
అది చీర దీంట్లోనే 5 రంగులు, దాంట్లో 6 రంగులు, ఉంటాయండి. మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు ఉంటాయి.
ఎన్ని సెట్లు. అండ్ మనకి వచ్చేసరికి ఇందాకేమో ఇది షేడెడ్ స్ప్రే లాగా వచ్చింది.
అవునండి.
ఇది వచ్చేసరికి మనకి కొంచెం ప్లెయిన్ వచ్చి అండ్ మనకి డార్క్ రంగులు వచ్చినాయి. డార్క్ కలర్స్ వచ్చి బార్డర్ అంతా స్ట్రైట్ బార్డర్ వచ్చి సిల్వర్ గోల్డ్ రెండు వచ్చినాయి.
అవునండి.
ఇందులో కలర్స్ లక్స్ గ్రీన్, అలానే మనకి వంకాయ కలర్, అలానే మనకి మంచి అంటే కాజు కలర్ అనమాట, జీడి కాజు కలర్ విత్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ అండ్ గాజు వన్న గ్రీన్, అలానే మనకి మెహందీ గ్రీన్ కలర్ విత్ మనకి ఆరెంజ్ కలర్. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి కట్ బార్డర్ స్టైల్లో మనకి అంత స్టోన్ అయితే వచ్చిందనమాట.
ఇదండి.
సారీ మొత్తం మళ్ళీ మనకి సిరోస్కి వచ్చి మనకి పింక్, అలానే మనకి వంకాయ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ షేడ్, అలానే మనకి రామా గ్రీన్. అండ్ బ్లౌజ్ కి వచ్చేసరికి ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. పైన డిజైన్ అయినా ఈ డిజైన్ అయినా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 749 రూపాయలు మాత్రమే.
అవునండి.
సో మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన బాలాజీ సాయి మణికంఠ అండి, షాప్ నెంబర్ 31. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, గమనించండి. ఈ ఫ్లవర్ బంచెస్ కూడా మనకి అక్కడక్కడ పెద్ద పెద్దవే ఇచ్చారు, చిన్నవి కాదు. మంచి పార్టీ వేర్, అఫీషియల్ వేర్ అయితే సారీస్ అయితే ఉన్నాయన్నమాట.
దానికి కూడా డిజిటల్ ప్రింట్ జాకెట్ వస్తుందండి.
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుందా?
అవునండి, డిజిటల్ ప్రింట్ సరికొత్త మోడల్ అండి. అంటే ప్రతి దానికి కుందన్ వర్క్ జాకెట్, అది మీ స్పెషల్ గా చూపించామండి.
అవును, అది కామన్ కదా, ఇది డిజిటల్ రావడం అనేది చాలా బాగుంది.
చాలా బాగుంటది. చిన్న చిన్న వయసు వాళ్ళు కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ ఎవరైనా కట్టొచ్చండి.
ఓకే ఓకే, డిజిటల్ ప్రింట్ ఇక్కడ ఉంది.
ఇదిగోండి, ఇట్లా వస్తుంది డిజిటల్ ప్రింట్. ఇదిగోండి,
బాగుంది. స్పెషల్ గా జిమ్మిచూకి డిజిటల్ బ్లౌజ్ వచ్చింది.
ఇదిగోండి.
ఓకే
అంటే ఇది ఓపెన్ చేస్తే మడత పడదండి, అందుకని చూపిస్తున్నాండి. చాలా బాగుంటది ఐటమ్, సూపర్ గా ఉంటుంది అన్నమాట.
ఓకే
కేవలం వచ్చి మీకు 749 రూపాయలు హోల్సేల్ రేట్ అండి. అంటే 6 కలర్స్ రేట్ అండి. అంటే మీరు ఒకటి కావాలంటే ఇస్తాం, దాని రేట్ వేరుగా ఉంటుంది. మా షాప్ కాడికి వస్తే మేము చెప్తాం.
ఓకే,
నమస్తే అండి, మాది గుంటూరులో బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. బెస్ట్ బై ఎదురు కాకాని రోడ్డు, బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. మీకు అన్ని రకాలు A to Z 180 రూపాయల కాడ నుంచి 180, 220, 250, 270, 280, 300 దాకా ఉంటాయండి. సిల్క్ ఐటమ్ అంటే ప్రతిసారి అవునండి.
మెత్తడి చీరలు, వాడుకునే చీరలు.
ఇప్పుడు ఇదివరకు అన్ని పెట్టామండి. ఇప్పుడు పండగ కాబట్టి మీకు మాదంతా హోల్సేల్ అండి. మీకు అమ్ముకోవటానికి చాలా లాభం వస్తుందండి.
అంటే ఏంటంటే చెప్పేది డైలీ వేర్ చీరలు ఎప్పుడూ ఉంటాయి, 365 రోజులు సంవత్సరం పొడవునా ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి.
ఇప్పుడు వాటితో మనం మొదలు పెట్టడం కన్నా పండక్కి మనకి ఏది ఎక్కువ నీడ్ ఉంటుంది, అలాంటి ఫెస్టివల్ కలెక్షన్ చూపించడం బెటర్ అని చెప్పేసి కస్టమర్లు అడుగుతున్నారు. మనం ఎప్పుడు అవైతే ఉంటాయండి, ఇదైతే గమనించండి. ఇప్పుడైతే మాత్రం మనం పట్టు సారీస్తో వీడియో అయితే స్టార్ట్ చేసాము. బాలాజీ సాయి మణికంఠ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 31 అండి, 32, 31.
31B, 31B అండి. మీకు చాలా బాగుంటుందండి. ఇది గంగా పట్టు అంటారండి. కేవలం మీకు 499 రూపాయలు మాత్రమే అండి. ఎన్ని కావాలంటే ఎన్ని అండి.
499 రూపాయలు.
చాలా బాగుంటుందండి. లేటెస్ట్ ఐటమ్ అండి.
ఓకే,
ఇదిగోండి, దాంట్లోనే ఇదిగోండి మొత్తం 5 డిజైన్లు వస్తాయండి.
మనం ఒకటి ఓపెన్ చేసి చూపించాక నేను కలర్స్ అనేది అన్ని మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇదిగోండి,
ఒకసారి అనేది ఓపెన్ పిక్ అయితే వాచ్ చేయండి. బార్డర్ ఏ కలర్ లో ఉంటుందో అదే కలర్ లో మనకి పళ్ళు అన్నమాట.
ఇదిగోండి,
ఓకే,
ఇది పైట్ చెంగు అండి. ఇది జాకెట్ అండి.
బ్లౌజ్ జకాడ్ వచ్చింది.
జకాట్ బ్లౌజ్ అండి.
అదే జకాడ్ వచ్చింది.
అసలు ఐటమ్ మటుకు సూపర్ అండి. అమ్ముకోవటానికి మీకు 100 రూపాయలు గ్యారంటీకి వస్తాయండి. 500 600 అంటే మళ్ళీ అది వేరు. మీకు కొంతమంది అంటున్నారు 500 చీర 1000 అమ్మొచ్చు, 2000 అమ్మొచ్చు అని కాదు. మీరు ఎంత తక్కువ అమ్మితే మీ దగ్గర అంత బేరం పెరిగిద్ది. ఐటమ్ మటుకు సూపర్ అండి ఇది.
కస్టమర్లు అంతమంది కనెక్ట్ అవుతారు వాళ్ళకి.
అది అండి, చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు లేటెస్ట్. మీకు కేవలం వచ్చి 499 రూపాయలేనండి.
Okay
Balaji Sai Manikanta special item.
Okay. So వీటిలో కలర్స్ అనమాట. పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి చూడండి లావెండర్ కలరు, అలానే మనకి వచ్చేసరికి లైట్ నాచు గ్రీన్ కలర్ కి బొట్టెల్ గ్రీన్ కలర్ అండి. అలానే మనకి ఆరెంజ్ రెడ్ కలర్ కి వచ్చేసరికి మంచి డార్క్ టొమాటో రెడ్ కలర్. ఇది కూడా మనకి వచ్చేసరికి నిండు బాటిల్ గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్ అండి. అలానే లావెండర్ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్ షేడ్, పింక్ కలర్ కి అలానే మనకి అన్ని కూడా contrast borders, light mehndi green, leafy green, pink shade, అలానే మనకి వచ్చేసరికి మంచి డార్క్ లీఫీ గ్రీన్, అలానే మనకి లావెండర్ కలరు. ఇక్కడ మీరు కలర్స్ నేను ఒకటే చెప్పిన, బుటాస్ చూడండి సేమ్ ఈ షేడు ఈ షేడు మనకి డిటో, కానీ ఈ దీని మీద ఉన్నటువంటి డిజైన్ ఈ సారీ మీద ఉన్నటువంటి డిజైన్ మనకి వేరనమాట. అలానే ఈ డిజైన్ పింక్ చూడండి, ఇక్కడ కూడా మనకి వచ్చేసరికి పింక్, కానీ డిజైన్స్ అనేది వేరు వేరు అనమాట. ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్, అలానే blue colour, really nice colours అండి. కేవలం 499 రూపాయలు మాత్రమే.
99 రూపాయలండి.
గంగా పట్టులో మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి.
గంగా పట్టు అండి, చాలా బాగుంటుందండి
మీకు ఇంకా ఇవే కాదు, ఇంకా మీకు కలెక్షన్ ఒక కట్టగా పంపించగలము. మేము ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాము చీరలు అన్నా కూడా మీకు ఇంత హెవీ సారీస్ కూడా మీకైతే పంపిస్తారండి. అదైతే మీరైతే గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఐటమ్ అండి. 7 కలర్స్ వస్తాయండి. 7 ముత్యాల లాంటి అండి. మీకు కేవలం వచ్చి 599 రూపాయలండి.
599 రూపాయలు.
ఇది సాఫ్ట్ షిఫాన్ అంటారండి. సాఫ్ట్ పట్టు వేరు, సాఫ్ట్ షిఫాన్ అండి.
ఓకే,
సన్న డోరియా వస్తుంది, జరీ బార్డర్ వస్తుందండి.
జరీ బార్డర్ వస్తుంది, ప్యూర్ జరీ బార్డర్ అయితే వచ్చింది, పట్టు జరీ బార్డర్.
మీకు చాలా బాగుంటుందండి. 7 కలర్స్ మాట. అవునండి,
అండ్ మనకి వచ్చరికి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ సారీస్, పట్టు ఫ్యాన్సీ అనమాట.
GCG company అండి.
ఓకే, విత్ మనకి వచ్చరికి ఏంటంటే 630 పక్కా కటింగ్ అయితే వస్తుంది, పక్కా 630 కటింగ్ అయితే వస్తుంది.
అవునండి,
వీటిలో కలర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాలా డిఫరెంట్ కలర్స్. ఈ గ్రీన్ చూడండి, మనకి military army green, military green, and మనకి వచ్చరికి మంచి రాణి పింక్ అండి.
అవునండి, అవునండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ గ్రీన్ కూడా భలే ఉంది, జామకాయ గ్రీన్ విత్ మనకి వచ్చరికి టొమాటో రెడ్ కలర్, విత్ మనకి వచ్చరికి లావెండర్, విత్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి మంచి బ్లూ కలర్ కి వచ్చేసరికి అంటే ఐస్ బ్లూ, ఇంక్ బ్లూ అంటారు, ఆ కలర్ చిలక పచ్చ కలరు. అండ్ రత్నావళి కలర్ కి పింక్, హార్లిక్స్ కలర్ కి మనకి రెడ్ కలర్, అండ్ మీ చేతిలో ఉన్నది వచ్చేసరికి సిమెంట్ కలర్ కి పింక్ కలర్.
సిమెంట్ రంగు అండి, సూపర్ రంగు అండి.
సో వీటిలో పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చినాయి? కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మన Guntur Vaishnavi wholesale cloth market లోని బాలాజీ సాయి మణికంఠ షాప్ నెంబర్ 31 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అనేది రిచ్ పళ్ళు వచ్చింది. ఇది ఫస్ట్ బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ కి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా సారీలో ఎలా అయితే లైన్స్ ఉన్నాయో మనకి బ్లౌజ్ లో కూడా అలానే లైన్స్ అయితే వచ్చినాయి.
ఇదండి బ్లౌజ్.
విత్ మనకి ఇదంతా పళ్ళు అనమాట. సారీ కంటిన్యూ మీకు ఈ లైన్ అయితే కంటిన్యూ అయిపోయిందండి. కేవలం 599 రూపాయలు మాత్రమే. Beautiful 7 colours.
ఇదండి ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి. F4 అంటే నెంబర్ 1 అండి, ఇండియాలో నెంబర్ 1 ప్రోడక్ట్.
అవును.
చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు సూపర్ అన్నమాట. ఇదిగోండి F4 అనే మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి F4 అంటే ఇదిగోండి ఈ పేరు మారిద్ది మాట. ఈ పేరు మారితే రేటు మారిపోద్ది.
యూబర్ రేటు మారిపోయింది.
అది దీంట్లో ఇంకో క్వాలిటీ కూడా ఉందండి, లాస్ట్ చూపిస్తా.
ఓకే కలెక్షన్
ఇది మొత్తం లేటెస్ట్ ఐటమ్ అండి. తేనె పట్టు అని కొత్త మోడల్ అండి ఇది.
లేటెస్ట్ ఐటమ్ తేనె పట్టు.
చాలా బాగుంటుందండి, రిచ్ గా ఉంటుందండి శారీ. మీకు మగ్గం వరకు జాకెట్ వస్తుంది, చీర పైచంగా రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇలా 3-4 కలర్స్ వస్తాయండి. తేనె పట్టు ఇది. తేనె ఎట్ట జారిపోతుందో ఈ చీర అట్ట జారిపోద్ది.
తేనె పట్టు సూపర్.
అది మీరు షాపు కాడికి వస్తే దీని రేటు చెప్తా ఉండి. ఇది సూపర్ ఐటమ్ అండి, అమ్ముకోవటానికి కాయ కాయ లాభం వస్తుంది.
ఓకే, ఒక మంచి ఛాన్స్ ప్రైస్ లో ఇస్తారనమాట.
హోల్సేల్ రేటు అది.
ఇస్తారు కాబట్టి మనకి ప్రైస్ అనేది వీడియోలో అయితే చెప్పలేదు.
అవునండి,
వీటిలో మనకి మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి సిల్వర్ కాంబినేషన్, ఇంకోటి వచ్చేసరికి మనకి ఇలా గోల్డ్ కాంబినేషన్, ఇంకోటి వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. వీటిలో ఒకసారి సిల్వర్ లో ఏమేమి వచ్చినాయో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాష్ విత్ మనకి పింక్, అలానే పైనాపిల్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ, అలానే మనకి మంచి రేడియం కనకాంబరంకి ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ అండి. సో మీరు చూసారంటే బ్లౌజ్ మీద కూడా మళ్ళీ మీకు ఇలా బుట్టా అయితే వచ్చిందనమాట. అలానే ఫుల్ వర్క్ అండి మనకి. ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. చెప్పారు కదా పట్టుకుంటే జారిపోయేంత సాఫ్ట్ గా అయితే ఉంది. And Lux green, navy blue, అలానే కనకాంబరం షేడ్ గ్రీన్, అలానే యాష్ విత్ సిల్వర్ కి పింక్ అండి. వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో నెక్స్ట్ ఇదిగోండి గోల్డ్ మీద బుట్టాస్ అనేది మళ్ళీ మీకు బ్లౌజ్ మీద కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ లావెండర్, అలానే మనకి చిలకపచ్చ గ్రీను. సో ఇవన్నీ మళ్ళీ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజులు అనమాట. సో నైస్ అండి వర్క్ బ్లౌజులు. ఇది మూడో రకం. ఇందులో కూడా మీకు వచ్చేసరికి యాంటిక్ ఫినిషింగ్, అలానే మనకి yellow colour and sea green, and మనకి బచ్చల పండు షేడ్, ఎమరాల్డ్ గ్రీను. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి వర్క్స్ అయితే మాత్రం. అండ్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. రేటు వచ్చిన వాళ్ళకి అక్కడ చెప్తారు. ఆన్లైన్ లో ఆర్డర్ ఉందండి. ఈ కలెక్షన్ వరకు ఇబ్బంది ఏం లేదు. చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని సింగిల్ నుంచి మీరైతే చక్కగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన బాలాజీ సాయి మణికంఠ అండి. షాప్ నెంబర్ 31 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఇదిగోండి చాలా బాగుంటుందండి ఐటమ్. తేనె పట్టు అండి ఇది. ఇదిగోండి జాకెట్ కూడా మగ్గం వర్క్ వస్తుందండి. అన్నిటికీ ఇట్లా రాదండి, మాకు స్పెషల్ గా మేము చేపించామన్నమాట. తేనె పట్టు అని కొత్త మోడల్ అండి. మీకు కనీసం 16 21 కలర్స్ అండి దీంట్లో మొత్తం.
అవునవును,
21 కలర్స్, ఒక్కొక్క దాంట్లో 4 రావచ్చు, 5 రావచ్చు డిజైన్. చాలా బాగుంటది తేనె పట్టు, కొత్త మోడల్ మాట, న్యూ మోడల్.
చాలా బాగుంది. న్యూ మోడల్ స్పెషల్ విత్ మళ్ళీ ఛాన్స్ ప్రైస్ లో కూడా ఇస్తారు, గమనించండి.
కస్టమర్స్ కి మంచి స్పెషల్ ఆఫర్ అండి ఇది. చాలా బాగుంటుందండి అది.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.